Hi, welcome to Srilakshmi channel. ఈరోజు వీడియో వచ్చి పల్లీ లడ్డు లేదంటే ఏజిన్ ముద్ద అంటారు. అది ఎలా సింపుల్గా ఈజీగా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ పల్లీలు తీసుకోవాలి. ఏ కప్తో తీసుకుంటారో ఆ కప్తో ఒక కప్పు పల్లీలు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని వాటిల్ని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. సేమ్ దానికంటే కొంచెం తగ్గించండి, బెల్లం కొంచెం తక్కువ తీసుకోండి. అదే కప్పుతో కప్పు నిండా పల్లీలు తీసుకోండి, కొంచెం తక్కువ బెల్లం తీసుకోండి క్వాంటిటీ. తీసుకొని కొంచెం కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోయండి. కొన్ని ఒక 4 స్పూన్స్ వాటర్ పోసేసేయండి. కొంచెం నాది ఎక్కువ క్వాంటిటీనే, అందుకే నాకు కొంచెం ఎక్కువ పట్టింది. నేను కొంచెం పెద్ద కప్పుతో తీసుకుంటున్నాను, అందుకని. కొంచెం బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండండి. నెక్స్ట్ ఒక ప్లేట్కి పక్కనే నెయ్యి కానీ పూసి పక్కన పెట్టుకోండి. నెయ్యి కొంచెం పూసి పక్కన పెట్టేసేయండి. బెల్లం నలకలు ఏమన్నా ఉంటే వడకట్టుకోండి. మా బెల్లం మంచిగానే ఉంది, అందుకే ఏం అవసరం లేదని కట్టలేదు. కొంచెం బెల్లంలో నలకలు అలాంటివి ఉంటే కొంచెం స్టెయినర్ చేసుకోవచ్చు వడకట్టుకొని. ఇలా బాగా గట్టి పడుతుంది. అప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకోండి. ఇలా చూస్తే నేను చెక్ చేశాను ఫస్ట్ టైం, అది రాలేదు ఇంకా పాకం. కలర్ మారిపోయిద్ది, ముదురుగా రంగులోకి వస్తుంది పాకం. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు పాకం. అప్పుడు లడ్లు మంచిగా వస్తాయి చేయడానికి కూడా. అంతే, చూసేసుకోండి. పాకం కరెక్ట్గా వచ్చిందంటే వచ్చేస్తాయి, ఇంకా ఈజీ. నేను ఓన్లీ పాకమే ఇక్కడ మంచిగా నేర్చుకోవాల్సింది. కొంచెం అది కలర్ చేంజ్ అయిపోయింది, గట్టి పడింది. ఏదో చూపిస్తా చూసేయండి. అది అలా గట్టి పడింది. ఇట్లా ఉండలా చేస్తే దగ్గరికి అయిపోయి ఉండలా అవ్వాలి పాకం. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు, అప్పుడు కరెక్ట్గా వచ్చేసినట్టేను. చూసినట్టు వీడియో చూపించినట్టు చేయండి. అది అలా తీసుకొని వాటర్లో కొంచెం వేస్తే పాకం అలా గట్టిగా అయ్యి ఉండలా అవుతుంది. కొంత సౌండ్ కూడా వస్తుంది ఇలా కింద కొడితే, కరెక్ట్గా వచ్చేసినట్టేనండి. ఇక ఆ పాకంలో ఇంకా పల్లీలు కప్పు తీసి పెట్టాను కదా, కప్పు పల్లీలు పోసుకొని స్టవ్ బంద్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ కొంచెం యాలకుల పొడి వేసాను, కొంచెం స్మెల్ కోసం యాలకుల పొడి కొంచెం వేసాను. నెక్స్ట్ ఇప్పుడు పల్లీలు వేసి కలిపేసేయటమేను. వేడి మీదే మంచిగా గబగబా కలిపేసి ఉండలు చేయాలండి దీన్ని. హాట్ హాట్గా ఉంటుంది. అందుకే ఉండలు చేసేటప్పుడు కొంచెం తడి నీళ్ళు చేతికి చేసుకుంటూ ఉండలు చేసేసేయండి, లేకపోతే మంచి వేడిగా ఉంటుంది కదా. ఇలా ఏమన్నా అతుక్కపోయినా రాకపోయినా లాస్ట్లో ప్లేట్ని అది కొంచెం మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఒక 1 నిమిషం అలా అనేస్తే వేరుశనగ ముద్దలు రెడీ అండి. Thank you. Subscribe my.